Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ టైంలో corn mixture చేసుకుంటున్నానండి. corn flakes mixture అయితే చేయబోతున్నాను. వర్షం పడినప్పుడు కానీ సాయంకాలము ఏదైనా తినాలనిపిస్తుందండి. అప్పుడు మనం ఆల్రెడీగా ఇంట్లో ఉంటే ఒక 10 నిమిషాల్లోనే తయారైపోద్దండి. ఇదిగోండి, జొన్నలతో చేస్తారండి. ఇది జొన్నలతోని తయారు చేస్తారు ఈ corn. స్టవ్ వెలిగిద్దాం. కావలసిన పదార్థాలు ఇదిగోండి. చాట్ మసాలా అండి. ఇది నల్ల ఉప్పు అండి, బ్లాక్ సాల్ట్ అంటారు. ఇది పంచదార పొడి అండి. ఇది వేసుకుంటే బాగుంటుందండి. వేరుశెనగ పలుకులు, అలాగే కరివేపాకు అండి. కరివేపాకు corn mixture చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. నేనైతే స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ అయితే వెలిగించానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. నూనె అయితే మరిగిందండి. corn అయితే వేసుకుందాం. కరకరలు ఆడుతాయండి తినేటప్పుడు. చాలా మంచి రెసిపీ అండి. కరకరలాడే రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇలాగా వేగించుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. మనం తెచ్చి ఉంచుకుంటే పిల్లలు మారం చేస్తే అప్పుడు ఇలా చేసి పెట్టండి. వర్షం పడినప్పుడు చేసుకొని తింటే స్నాక్ లాగా చాలా బాగుంటుందండి. అలాగే సాంబార్ చేసుకునేటప్పుడు సైడ్ డిష్ లాగా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పప్పుచారుతో, సాంబార్తో, రసంతో, టమాటా చట్నీతో సైడ్ డిష్ లాగా నంచుకొని తినడానికి చాలా ఎమ్మీ ఎమ్మీగా కరకరలాడి తినొచ్చండి. పిల్లలకంటే చాలా ఇష్టం అండి ఇవి. పిల్లలేటండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం.
వేగిపోయావండి, తీసేసుకుందాం. అన్నీ ఇదే మాదిరిగా చేసుకోవాలండి, ఈ విధంగానే చేసుకోవాలి. మొత్తం అన్నీ చేసేసానండి ఇలాగా. ఇప్పుడు వేరుశనగ పలుకులు వేసుకోవాలి. కరకరలు ఆడుతాయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, అన్నీ ఈ విధంగా చేసుకున్నాము. కార్న్ ఫ్లేక్స్ చాలా బాగుంటాయండి, కరకరలు ఆడుతూ ఉంటాయి. అలాగే వేరుశనగ పలుకులు వేసుకుందామండి. వేరుశనగ పలుకులు ఇదిగోండి. అన్నీ ఇదే విధంగా వేగించుకోవాలండి మొత్తము. చాలా బాగుంటుందండి. పిల్లలకి హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా, ఇంకొక వారం రోజుల్లోని హాలిడేస్ వచ్చేస్తాయి. ఇలా చేసి పెట్టుకోండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అన్నీ ఇదే విధంగా వేయించుకోవాలండి. ఇదిగోండి, కరివేపాకు వేసుకుందాం.
చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే, చాలా బాగుంటుంది. అయిపోయావండి, వేరుశెనగ పలుకులు వేయించుకున్నాము. మిక్చర్ అయితే అయిపోయింది, corn flakes mixture. ఇప్పుడు పంచదార పొడి, నల్ల ఉప్పు అంటారు, బ్లాక్ ఉప్పు అంటారు కదండి, వేసుకుందాం. వేసుకొని కలిపేసుకుందాం. స్టవ్ బంద్ చేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ వేయించుకున్నాము. కార్న్లన్నీ కార్న్ఫ్లెక్స్ ఇందులో వేసుకుందామండి. అలాగే ఇదిగోండి వేరుశెనగ పలుకులు, చాలా బాగుంటుందండి. మన ఇంట్లో చేసుకుంటే మన ఆయిల్తో, ఏ ఆయిల్తో చేస్తారో కదండి, మన ఇంట్లో చేసుకుంటే మంచి ఆయిల్తో చేసుకొని చక్కగా పెద్దవాళ్ళు పిల్లలు అందరూ చక్కగా తింటారండి. ఎక్కువ కూడా ఉంటాయి. 50 రూపాయలు పెడితే చిన్న ప్యాకెట్ ఇస్తారండి, ఎవరికి కూడా సరిపోవు. ఇదిగోండి, అలాగే కరివేపాకు వేసుకుందాం, వేయించి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి సాల్ట్ అండి, బ్లాక్ సాల్ట్, చాలా బాగుంటుందండి. అలాగే కారం వేసుకుందామండి. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. అలాగే ఇదిగోండి పంచదార పొడి అండి, ఇది మిక్సీ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి చాట్ మసాలా అండి, ఇది చాట్ మసాలా.
తీతీగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. కారం మీరు ఎంత తినగలరో వేసుకోండి. నేను చేయితో కలుపుతానండి, గరిటతో కలపడానికి అవ్వడం లేదు. corn mixture అండి ఇది. corn mixture జొన్న పొట్లతో తయారు చేస్తారండి ఇది. కారం సరిపోలేదు, వేసుకుందాం ఇంకొంచెం. అన్నీ ఇదే విధంగా కలుపుకోవాలండి మొత్తం. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది మిక్చర్ అండి. Corn mixture, corn flakes mixture అండి. ఈ విధంగా వచ్చింది చూడండి. ఎమ్మి ఎమ్మిగా కరకరలు ఆడుతుందండి. టీ చేసుకొని చక్కగా ప్లేట్లో వేసుకొని తింటే ఉంటుందండి ఆ మజా, ఆ లెవెలే వేరండి. అంత బాగుందండి చూడడానికి. పిల్లలు పెద్దలు ఈవినింగ్ టైంలో ఆస్వాదించండి, తినండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.